నాకు టీవీ ఛానల్ 150 రూపాయలు ఇచ్చిర్రు ఇన్ని రోజులు. అట్ట ఇస్తే చూస్తాం, లేక కలెక్షన్ మీకోండి. ఈ డ్రాయర్లు, బనీన్లు, ఈ షాంపులు, సబ్బులు, సర్పులు మాకొద్దు. అవన్నీ మేము చూడాల్సిన అవసరం మాకు లేదు. కాబట్టి మేము మాకు ఏది ముఖ్యమైందో మాకు ముఖ్యమైన ఇది, అవన్నీ పెట్టద్దు. ఈ షాంపులేంది, సర్పులేంది, సబ్బులేంది, ఆ చీరలు, బంగారం మేము కొంటాం.
150 రూపాయలకే సగం బిల్లు వేస్ట్.
మా సొంటలో బంగారం కొంటాం. మేము మాకు అవసరం ఉంటే కొట్టుపోయి మేము సెలక్షన్ చేసుకుంటాం. ఆయన టీవీలో చూపించేదేంది? మేము పైసలు పెట్టి ఎందుకు కొనుక్కోవాలి? ఇన్నాళ్ళ సంధి అట్లా ఇస్తారు కాబట్టి అట్లా ఇప్పటి నుంచి అవి రావద్దు.
రెగ్జాల సబ్బుకైతే ఓ మొగలు.
సబ్బుకు, సర్పులకు, ఈ ఆడవాళ్ళ, ఈ మగోళ్ళ అవన్నీ మాకు అవసరం లేదు. మాకేమున్నా ముఖ్యంగా మాకు కావాల్సిన సీరియల్ కావాలి. మాకు మంచిగా దేవుడి వాక్యాలు వింటాం, పాటలు వింటాం, అవి ఇరి అంతవరకే మేము డబ్బులు కడతాం. 150 రూపాయల కంటే ఎక్కువ కట్టాం. నీ ఛానల్ నువ్వు బీకపోయిగా అంతే.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.